అందరికీ నమస్కారం. నేను doctor Raj Kumar, Sri Vinayaka multi speciality hospital. నేను ఊపిరితిత్తుల డాక్టర్ని, అంటే ఎలర్జీ అండ్ శ్వాసకోశ ఇబ్బందులకు చూసే డాక్టర్ని. ఈ చలికాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మాట్లాడుకుందాం. పర్టికులర్గా చిన్నపిల్లలు, వృద్ధులు, ఎలర్జీ ఉన్నవాళ్ళు ఈ చలికాలంలో ఎక్కువ అఫెక్ట్ అవుతూ ఉంటారు. ఎలర్జీని రెండు రకాలుగా విభజించుకుంటాం. జనరల్గా ఎలర్జీ ఆస్తమా పేషెంట్స్ ఉంటారు, సిఓపిడి పేషెంట్స్ ఉంటారు. అట్లాగే ఇంకా పర్టికులర్గా డయాగ్నోస్ వాళ్ళు కాని వాళ్ళు కూడా ఉంటారు. లైక్ ఇప్పుడు చలిలో వెళ్ళినప్పుడు కానీ ఊరికే ఫ్రీక్వెంట్గా జలుబు తుమ్ములు రావడం, ఇంకా డస్ట్కి వెళ్ళినప్పుడు డస్ట్ ఎలర్జీ ఉంటుంది. అది డయాగ్నోస్ కాదు, కాకపోతే డయాగ్నోస్ కాకుండా చలికాలం వచ్చేసరికి ఆ వాతావరణానికి ఎక్కువ ఎఫెక్ట్ అవుతూ ఉంటారు. ఏ విధంగా ఎఫెక్ట్ అవుతూ ఉంటారంటే శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది వస్తూ ఉంటుంది. కొంతమందికి ఎక్కువ చలి తీవ్రత ఉన్నప్పుడు ఊపిరితిత్తుల నుంచి పిల్లి కూతలాగా కుయ్యి కుయ్యి అని సౌండ్స్ వస్తూ ఉంటాయి. అట్లాంటి వాళ్ళు ఇమీడియట్గా డాక్టర్ హెల్ప్ తీసుకోవాలి. అలాగే ఎక్కువ జనరల్గా నార్మల్గా ఈ ఎలర్జీ ఉన్న వాళ్ళు ఉదయం పూట లేచి వాకింగ్ అట్లాంటివి ఈ చలికాలం ఉన్నంత వరకు అవాయిడ్ చేసుకోవాలి. ఎంత వీలైతే అంతవరకు ఈవినింగ్ టైంలో కానీ మార్నింగ్ టైంలో కానీ కొద్దిగా చలి వాతావరణం ఎక్స్పోజ్ కాకుండా, ఒకవేళ అత్యవసర పరిస్థితులలో బయటకు వెళ్ళాల్సి వస్తే మాస్క్ పెట్టుకోవడం కానీ, చెవులలో కాటన్ పెట్టుకోవడం కానీ అట్లాంటి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల కొద్ది వరకు మనం చలి తీవ్రతను తగ్గించుకోగలుగుతాము. జనరల్గా ఈ ఎలర్జీ ఉన్న పేషెంట్లు లైక్ ఎలర్జిక్ రైనైటిస్ ఒక group of patients, COPD asthma ఒక గ్రూప్ ఆఫ్ పేషెంట్స్. ఈ సిఓపిడి ఆస్తమా ఉన్న పేషెంట్స్ ఇయర్లీ ఫ్రీక్వెంట్గా వ్యాక్సినేషన్ తీసుకుంటూ ఉండాలి. పర్టికులర్గా మనకు రెండు రకాల వ్యాక్సిన్స్ అవైలబుల్ ఉంటాయి, pneumococcal vaccine and influenza vaccine. Pneumococcal vaccine వచ్చేసి ఎవ్రీ ఫిఫ్త్ ఇయర్లీ తీసుకోవాలి, 5 ఇయర్స్కి ఒకసారి తీసుకోవాలి. ఇన్ఫ్లుయెంజా వ్యాక్సిన్ అదే ఫ్లూ వ్యాక్సిన్, అది ఇయర్లీ వన్స్ తీసుకోవాలి. అది తీసుకోవడం వల్ల ఒకవేళ చలి తీవ్రత పెరిగినా కానీ కొద్ది వరకు మన సిమ్టమ్స్ ఎక్ససర్బేట్ కాకుండా కంట్రోల్లో ఉంచుకోగలుగుతాము. పర్టికులర్గా ఎలర్జీ కంటే పర్టికులర్ ట్రీట్మెంట్ అంటూ ఏముండదు, మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలే మెయిన్ ఇంపార్టెంట్. లైక్ చలికి వెళ్ళినప్పుడు మనం మాస్క్ పెట్టుకోవడం కానీ, చల్ల నీళ్ళు అవాయిడ్ చేసుకోవడం కానీ, చల్ల పదార్థాలు తినకపోవడం కానీ, అట్లాంటి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల కొద్దిలో కొద్ది వరకు మనం వెదర్ చేంజ్ని కొంచెం కంట్రోల్లో ఉంచుకోగలుగుతాము. అలాగే మన ఇంట్లో ఉన్నప్పుడు ఎక్కువ తీవ్రత చలి వల్ల ఎక్కువ ఇబ్బంది ఉన్నప్పుడు మన సెల్ఫ్ మెడికేషన్ కాకుండా వైద్యులను సంప్రదిస్తే కొద్ది వరకు లైక్ హెల్తీ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది.